ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన శ్రీ ముత్యాలమ్మ ఆలయ జాతరకు ఏర్పాట్లు సర్వం సిద్ధమయ్యాయి. మూడు రోజులు అత్యంత వైభవంగా జాతర నిర్వహించేందుకు దేవస్థానం వారు తగిన ఏర్పాట్లు చేశారు. జాతర సందర్భంగా ముత్యాలమ్మ ఆలయం మొత్తం వివిధ రకాల విద్యుత్ దీపాలతో శోభాయమానంగా అలంకరించారు. జాతరని పురస్కరించుకొని పోతురాజు, గరికపెట్టె, బుల్లి ఆవు, ముత్యాలమ్మ ఉత్సవ విగ్రహాన్ని ఆలయంలో కొలువు తీర్చారు.
అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితినమ్మా, శరణము కోరితినమ్మ భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. నీదరినున్న తొలగు భయాలు, నీ దయనున్న కలుగు జయాలు, నిరతము మాకు నిడగ నిలచి జయము నీయవే అమ్మ భవానీ.